ఇంటి చుట్టూ ఖాళీ స్థలం ఎంత వదలాలి, ఎలా వదలాలి, మహాత్ములేమన్నారో వినండి. నవభాగం క్షేత్రం చతురస్రం సమం తతః తద్బాహ్యేషు చతుర్దిక్షు వైకం పైశాచికం విదుః. ప్రతి దిశ యొక్క స్థలమును తొమ్మిది భాగాలు చేసి అందులో నాలుగు దిక్కులలోనూ ఒక భాగము పిశాచ భాగము. ప్రతి దిశ యొక్క స్థలమును తొమ్మిది భాగాలు చేసి అందులో ఒక భాగము నాలుగు దిక్కులలోనూ ఈ ఒక భాగమును పిశాచ భాగముగా వదిలివేయాలి. ఎందుకు చెప్పారు ఈ విధానం అంటే, సరిహద్దు పైన నిర్మాణాలు చేయరాదనే ఉద్దేశంతో పిశాచ భాగం అనగానే భయపడి వదులుతారు, సరిహద్దు పైన నిర్మాణాలు చేసుకోకుండా ఉంటారు అనే ఉద్దేశంతో ఈ విషయాన్ని తెలియజేశారు. ఈ విధానాన్ని పశ్చిమ దక్షిణ దిక్కులలో కూడా ఆచరించాలి.